Amardeep అయితే నిన్నటి నుండి చాలా డల్గా కనిపిస్తున్నాడు. ఒంట్లో ఉన్న బలమంతా పోయినట్లే నీరసంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆఖరికి తనలో తను మాట్లాడుకుంటూ ఆలోచించుకుంటూ ఉండగా అర్జున్ అంబాటితో కలిసి భోంచేసాక, ఏంట్రా నువ్వు ఈరోజు అలా ఉన్నావు, ఇంకా దిగలేదా నీ మత్తు అని అడిగితే, లేదన్నా కొంచెం ఎక్కువగానే నిన్న జరిగిపోయింది కదా అంటే, ఎక్కువగా ఏంట్రా చాలా తక్కువే చేసావనుకో, మళ్ళీ అలా చేయి, ఇంకేముంది డైరెక్ట్గా బిగ్ బాస్ అని బయటకు పంపేస్తాడు అంటూ అర్జున్ అంబాటి అంటూ ఉంటాడు. చూసావా వెనకతల శివన్న, శివన్నను చూసి తెలుసుకోరా ఎలా ఉండాలో, ఏజ్తో పాటు అనుభవం కూడా ఎక్కి మరీ వచ్చాడు అంటూ అర్జున్ అంబాటి అయితే అమర్దీప్కి ఏ మోక కూడా వదిలిపెట్టకుండా అన్ని విధాలుగా పంచలేస్తూ వచ్చేసాడు. అయితే అమర్ అయితే నిన్న జరిగిన విషయానికి చాలా టెన్షన్గా ఫీల్ అవుతున్నాడని చెప్పుకోవచ్చు. వీకెండ్లో నాగార్జున గారితో కోటింగ్ ఏ విధంగా పడుతుందో అని. మరోవైపు ప్రశాంత్ అయితే నిన్న జరిగిన విషయంతో చాలా డల్ అయిపోయాడు. హౌస్లో కూడా అంత హుషారుగా అయితే ఏం కనిపించడం లేదు. వీకెండ్లో నాగ్ గారు ఏమంటారా అంటూ వీళ్ళైతే టెన్షన్లో ఉన్నారు వీరిద్దరు.